హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చేపల షికారుకి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. చేపలను అయితే చూడండి,
పది రోజులు బాగానే పడుతుంది.
ఇవన్నీ అయ్యమ్మ
పాంప్లెట్లు ఇయ్యవు నీకు.
సరే ఇష్టపోయారు.
నువ్వు నువ్వు తీసుకుంటా
వల అయితే చెక్ చేస్తున్నాం.
పడా వస్తున్నా. పోయిందా? పోయిందానే?
మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఏ మిస్ కాదు, అది పడ్డది అది.
పోయింది పోయింది
అయ్యా పడిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకటి
గట్టి పెట్టు దానికి రాయి గుంజు పెట్టు, గుంజు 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 గుంజు.
అవునా? అవి పైకి ఉంటే
లోపల చెక్ చేయండి ఒకసారి.
ఇది పెద్దగానే ఉంది, ఇది పెద్దదే పడిపోయింది.
కేజీ ఉంటుందా? కన్నే కదా, దాని కన్నే కాదు, ఆ సైజ్ కన్నేదా?
పైగా దాని మీద లేదుగా, దానికి ఏం తగలేగా.
వ్యూ మార్చాలి ఇప్పుడు మనం.
నీకేం కలగాలి?
ఆడ పడ్డది ఒకటి, అది పిల్ల. తొక్కుదాం పట్టరాదు
వస్తేనే బాగుంది.
తాత,
చీమలు తెలిసి ఇటు అటు కలుగుతుంది.
తొక్కుదాం పట్టు. నువ్వు దీనికి తగిలినట్టుందిడా?
వాడు కదా ఇలా తీస్తుంది దగ్గర పెద్ద ఇది కొద్దిగా వాళ్ళ గుంజాలి. గుంజితే
ఏట్లకైతే వచ్చినాం ఇవాళ. కూర అయితే మనకు లాస్ట్ చూపిస్తారు ఫ్రెండ్స్ ఎన్ని పడ్డాయో వీడియో.
గుంజి పట్టుకున్నాను పైకి లో
వద్దు
లూజ్ ఉండాలి, ఒకేరా లూజ్ ఉంటేనే.
అటు పై పైన కానీ పోయి చేప ఏం చేప ఇది రాయమంటే పని.
ఇంకోటి మూడేళ్ళది ఉంటే ఇంకోటి బాగుండు.
మారే
ఇంకొకటి ఉంటే మూడేళ్ళది అసలు మామూలుగా ఉండపు.
దాంట్లో అక్కడ పడ్డది ఒకటి, అక్కడ ఒకటి పడ్డది తీసుకురాను దాన్ని.
ఎలా పడదు దీనికేనా?
అక్కడ వల పడదు,
చిన్నది కానీ చెక్ చేస్తావు.
చిన్నదో పడదు.
ఇది ఇది వల అడుక్కు చేరింది ఇప్పుడు.
చెక్ చేయాలి, చేసి ప్రసాదం పడ్డట్టు చూడు ఒకటి.
చర్రం ఉండదు అప్పుడే
అదే చర చర సౌండ్ వస్తుంది.
అంటేనే అది
ఏ దీన్ని పడాలంటే మినిమం కేజీ ఉండాలా.
అర కేజీ పాంప్లెట్ అయితే ఆగుది.
కంప్యూటర్ కంప్యూటర్ కాదు దానికి.
ఓ అవతల అవతల దొక్కుదాంపా.
అవతలేదా
అవతల దుక్కుతుంటే వస్తాయి.
అవతల దొక్కితే ఆ వలకు వస్తుంది.
మరి ఇదైతే రావడం అసలు పోరాదు.
పా దిగనా,
దీనికన్నా వద్దు, దానికన్నా వద్దు.
తొక్కు తొక్కుతేనే ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాకు
దగ్గర
పోతే
నెరి వాళ్ళ దగ్గర పోకు.
మూల
చేప పైన చేప కదలాలంతే మనం చేయాల్సిన పని. గో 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 ఇటు చేరింది, గో ఇటు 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 చేరింది చేప మొత్తం ఈ మూలకు చేరింది.
అంత ఏంటిది అంతే వెళ్తున్నాను.
సరిపోతుంది. అటు వాళ్ళు
నువ్వు అట్రా వాళ్ళుంది అటు ఫ్రెండ్స్.
అటే పోయిన చేపలు
రోడ్డు వచ్చామయ్యా. ఆడ అందుకని ఆడ ఆనకండి ఈ కాడికి
ఓ అక్కడ తిరుగుతున్నాడు.
ఇదంతా వల ఉంది, వల ఉంది, కాళ్ళ తగులుతుంది.
చూసి చూసి
అలా
తగినట్టు అనిపించింది.
ఆ బిల్లు ఆగు కలిగితే
ఆ వాళ్ళకి వెళ్ళిపోందా?
నేను కదిలిస్తా. నువ్వు ఆగు నువ్వు ఆగు నువ్వు ఆగు ఆగు నువ్వు ఆగు లేపక.
లేకపోతే లేకుండా లేదు.
కాంప్లీట్ అది చిన్నది కానీ తొక్కుతున్నప్పుడు కదులుతాయి. ఇగో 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 ఈడ తిరుగుతున్నాయి పెద్దవి. ఇగో నువ్వు ఆగు.
ఇదే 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 పట్టు.
పడ్డది ఫ్రెండ్స్, హాయ్ ఒకటి పడ్డది మళ్ళా. ఇట్నుంచతి ఇట్నుంచతి ఇట్నుంచతి
ఇట్లా ఇల్లంగా వస్తుంది.
వస్తుంది, కన్నెలంగా వస్తుంది. మంచిగా మంచిగా పట్టుకో, కింద కోసం పట్టుకో.
పట్టుకోను పట్టుకోను.
ఇది దీన్ని
ఇంకోటి పడ్డది.
చూపి. అదే ఏం పాంప్లెటో? రాక్షస్ చేప, నార్మల్ పాంప్లెటా,
కంప్లీట్ పడేది.
వేస్ట్ పాంప్లెటేనా? దాన్ని వదిలేసి ముందుగా ఫ్రెండ్స్ ఇగో ఇట్లా అయితే అనుకోవాలి. ఇట్లా ఈ కుంటలో అయితే బాగానే చేపలు ఉన్నాయి.
ఇక్కడ కర్ర కాదు, ఇంకా అది లేదు.
ఏ ఉన్నది అన్న సార్, నమ్మకంతో చెప్తుంటే ఉన్నదని లేదంటావు నువ్వు.
వలేసింది ఇట్లా అంత
అగోగో నీ వెనక ఎగిరింది. ఇగో ఈడ నమ్మడు మన నీ వెనక తడాలకు వచ్చింది. ఇగో కాళ్ళ తగులుతుంటే నువ్వు తగలట్లేదంటే, నా కాళ్ళ తగులుతుందంటే
జాగ్రత్త వచ్చింది. సరే ఇంకా భలే. ఇక్కడ పడ్డది.
లేపక లేపక దాని సైజు కాదు అది, దాని సైజు కాదు.
ఒక పడ్డది ఆల్రెడీ.
ఒక్క నిమిషం
చిన్న ఆగు, తీద్దాం ఒక్క నిమిషం.
ఆడ పట్టుకోవాలి, పట్టుకోవాలి కానీ వాడు గురించి వస్తుంది.
ఏ అట్లా లేపితే పోద్ది. ఇట్లా పడుకో, ఇది పడుకో.
వాట పట్టాలి.
చిన్నదా పెద్దదేం కాదు.
ఇదా నువ్వు అన్నది?
అదేనా? అవే అగోది అగో అగో ఇటు వచ్చింది, పోయిందా?
ఏ ఇదేగా
అదే
చూపి నా వీడియో చూపి. చూడండి ఫ్రెండ్స్, ఇగో పట్టు కింది టీషర్ట్ the.
ఉండాలి రాళ్ళ కిందకి
ఏ రాళ్ళ కింద మనం
పోయి గుంటి కింద పోయాను.
దీన్ని తగులుతుంది.
ఈ గుంటి కిందకి ఆ గుంటి
మీరు పట్టుకో. అదే నీళ్ళలో పడగల సెల్లు.
పోయలేవు లేవు లేవు గల్లు ఎగురుతున్నాయి.
పొట్టు పొట్టుకున్నాయి కానీ ఎలా
అయ్యి
బట్
ఆ?
లా ఉండాలి.
ఏ కొట్టి కొట్టి
ఏ పచ్చి పచ్చి
అది కాదు
అది ఎయిట్కి
కాదు కాదు కాదు, ఇక్కడ తగిలింది. ఇగో ఈడ
తినేనాడా ఒకటి
ఇదే ఇదే ఇంకా అటు వాళ్ళు లేపుకో.
పాంప్లెట్లు
పిత్త పరగలేనా?
ఏమడి
అయ్యేందుకు అవి? ఇదే
అవి వాకర్ వచ్చింది ఫ్రెండ్స్ మా వాళ్ళకు. ఎన్ని రోజులు
మొత్తం
అయిపోయింది, ఒకదాని పెళ్ళి అయింది చిన్నదే. దా అదే ఇదే.
ఏ నువ్వు అది పక్క పెట్టు, నువ్వు అది తీసుకొని తిరుగుతావు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో
ఇగో ఇగో ఇగో అయిపోయింది.
రా రా, నువ్వు రా, రా నువ్వు రా.
పడ్డారు. వస్తాను వస్తున్నా పాంప్లెట్ అది.
ఇది చిక్కలేదు ఇంకా. ఇట్లా పట్టుకో వీడే. ఇంకో ఇది ఇందాక అలా తప్పించుకుంది నాకు. అంటే అమ్మవైతుగా
దిగుదాం ఒకటి.
ఎంత కావాలి ఇది చిక్కింది అసలు.
రానా?